బొగ్గు గని కార్మికుల జీవితాల్లో వెలుగులేవి. బొగ్గు గని కార్మికుల జీవితాల్లో వెలుగులేవి. అత్యంత క్లిష్టమైన అనుక్షణం ప్రమాదపు అంచుల్లో వందల మీటర్ల లోతున భూగర్భంలోకి వెళ్ళి అక్కడ నిక్షేపమైన బొగ్గును తవ్వి తీయడంలో బొగ్గు గని కార్మికుల దీక్ష, చిత్తశుద్ధికి మనం వెలకట్టలేమన్నమాట. అది ఎంతైనా సరే తక్కువే. ఎందుకంటే ఈ బొగ్గు ఉత్పత్తి అవుతేనే మన ప్రపంచానికి వెలుగు వస్తుంది. గతంలోని ఎంతో ప్రాణాలకు తెగించి గతంలోని జాతి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న బొగ్గు గని కార్మికుల కష్టానికి, త్యాగానికి, గౌరవానికి ఏటా మే 4వ తేదీన జాతీయ బొగ్గు గని కార్మిక దినోత్సవం, నేషనల్ కోల్ మైనర్స్ డేగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. మే 4వ తారీఖుని ప్రతి సంవత్సరం బొగ్గు గని కార్మికుల దినోత్సవం అనమాట జరుపుకుంటారు. బొగ్గు గని పరిశ్రమ మన దేశ అభివృద్ధికి, ఆర్థిక పురోగతికి అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ బొగ్గుతో ప్రధానంగా జాతీయ అవసరాలకు ఉపయోగించే విద్యుత్తుని దేశంలో ఉన్న 135 థర్మల్ విద్యుత్ కేంద్రాల ద్వారా ఉత్పత్తి చేయడానికి తన వంతుగా దేశాభివృద్ధిలో ఎనలేని పాత్ర పోషిస్తుంది బొగ్గు గని పరిశ్రమ. మన దేశంలో పారిశ్రామిక అవసరాలు బొగ్గు వినియోగించే ప్రస్థానం పశ్చిమ బెంగాల్లోని రాణిగంజ్లో ప్రారంభమైంది. మన దేశంలో బొగ్గు పారిశ్రామికంగా ఉపయోగించిన పరిస్థితి రాణిగంజ్, పశ్చిమ బెంగాల్ రాణిగంజ్లో మొదలైందనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ సారథ్యంలోని 1774లో దామోదర్ నదీ పరివాహక ప్రాంతంలోని నారాయణకుండ్ ప్రాంతంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా బొగ్గు గని తవ్వి తీశారు. 1774లో దామోదర్ నదీ పరివాహక ప్రాంతంలోని నారాయణకుండ్ ప్రాంతంలోని మొదటిసారి బొగ్గు గని తవ్వి తీశారు. అయితే అప్పటికి పారిశ్రామిక విప్లవం భారతదేశంలో ఇంకా చేరుకోలేదు. కాబట్టి బొగ్గుకు డిమాండ్ చాలా తక్కువగా ఉండేది. తరువాత దాదాపు ఒక శతాబ్దం వరకు దేశంలో బొగ్గు ఉత్పత్తి చెప్పుకోదగ్గ స్థాయిలో ఊపందుకోలేదు. 1853లో భారతదేశం రైల్వేలో ఆవిరి ద్వారా నడిచే రైలు ఇంజిన్ అభివృద్ధి చెందడంతో బొగ్గు ఉత్పత్తి వినియోగం రెండు పెరిగిసాయి. రైల్వేలు వినియోగం వచ్చిన తర్వాత నుంచి బొగ్గు ఉత్పత్తి వినియోగం రెండు పెరిగాయి అన్నమాట. ఫలితంగా 20వ శతాబ్దం ప్రారంభానికి దేశంలో బొగ్గు ఉత్పత్తి సంవత్సరానికి 61 లక్షల టన్నులకు చేరుకుని స్వతంత్రానంతరం భారత లక్ష్యాలు పెరిగాయి అన్నమాట. వాటికి అందుకునేందుకు బొగ్గు ఒక ముఖ్య సాధనంగా మారింది భారతదేశంలో. ప్రపంచవ్యాప్తంగా బొగ్గు ఉత్పత్తి వినియోగంలో చైనా తర్వాత భారతదేశం రెండో స్థానంలో ఉంది. భారతదేశ ఇంధన ఉత్పత్తిలో బొగ్గు వాటా 70% కంటే ఎక్కువే. 1973లో బొగ్గు గనులను జాతీయం చేసినప్పటి నుంచి ప్రభుత్వ రంగంలో సంస్థలు అధిక శాతం ఉత్పత్తి చేస్తున్నాయి. కోల్ ఇండియా సంస్థ 90% పైగా బొగ్గును ఉత్పత్తి చేస్తుంది. కొన్ని గనులకు ప్రముఖ కార్పొరేట్ కంపెనీలు కూడా ఆ బొగ్గును ఆ సంస్థలకు కేటాయించారన్నమాట. ఆయా కేటాయించిన వాటిని అంటే కొన్ని గనులు మెయిన్ ఏంటంటే కోల్ ఇండియా దగ్గర 90% బొగ్గు ఉత్పత్తి సామర్థ్యం ఉంది. కానీ కొన్ని గనులు ప్రముఖ కార్పొరేట్ కంపెనీలు కూడా కేటాయించారు. అలా కేటాయించిన వాటిని కాప్టివ్ మైన్స్గా పిలుస్తారు. వీటి ద్వారా ఉత్పత్తి అయ్యే బొగ్గును ఆ సంస్థలు తమ సంస్థలకు చెందిన ప్లాంట్లో మాత్రమే వినియోగిస్తాయి. ప్రస్తుతం అంచనాల ప్రకారం భారతదేశం సుమారు 31,900 కోట్ల టన్నులు బొగ్గు నిల్వలు ఉన్నాయి, ఇంకా మిగిలి ఉన్నాయన్నమాట. 31,900 కోట్ల టన్నులు బొగ్గు నిల్వలు ఉన్నాయన్నమాట భారతదేశంలో. ఇన్ని ఉన్నా మన దేశంలో బొగ్గు సంక్షోభం ఎందుకు వచ్చింది? ఈ సంక్షోభాన్ని సకాలంలో బయటపడకపోతే సకాలంలో విద్యుత్ కేంద్రాల బొగ్గు అందక భారీ విద్యుత్ కోతలు, ఇంకా ఉక్కు, సిమెంటు తదితర బొగ్గు ఆధారిత పరిశ్రమలు ఆటంకాలు కూడా ఏర్పడవచ్చు, కలుగుతాయి కూడా. ఇక తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రధాన బొగ్గు ఉత్పత్తి సంస్థ సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్, ఇది SCCLకి చెందిన గోదావరి పరివాహక ప్రాంతంలోని అపారమైన బొగ్గు సంపద ఉన్నట్లు అంచనా. సుమారు 17,000 చదరపు కిలోమీటర్ల మేర బొగ్గు గని నిక్షేపాలు విస్తరించి ఉన్నట్లు భూగర్భ విజ్ఞాన శాస్త్ర పరిశోధన తేలింది. ఎట్టకేలకు 1889 ఖమ్మం జిల్లా ఇల్లందులోని సింగరేణి గ్రామంలో ప్రప్రథమంగా బొగ్గు ఉత్పత్తి ప్రక్రియను చేపట్టారు. కొత్తగూడెం ప్రధాన కార్యాలయంగా Singareni collieries limited company limited పేరుతో ప్రస్తుతం 20 ఓపెన్ కాస్ట్ గనులు, 25 భూగర్భ గనుల ద్వారా బొగ్గు ఉత్పత్తి చేస్తున్నమాట. అంటే 1889లో ఖమ్మం జిల్లా ఇల్లందులోని సింగరేణి గ్రామంలోని మొదటి బొగ్గు ఉత్పత్తి ప్రక్రియ నిర్వహించారన్నమాట. ఆ తర్వాత ఇది అంచెంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం 20 ఓపెన్ కాస్ట్ గనులు, 25 భూగర్భ గనుల ద్వారా బొగ్గు ఉత్పత్తి చేస్తున్నారన్నమాట. దక్షిణ భారతదేశానికి సింగరేణి నల్ల బంగారంతో వెలుగులు ప్రసాదిస్తూ అనేక పరిశ్రమలకు మూలాధారంగా సేవలందిస్తూ అపత్రహారంగా ముందుకు సాగుతుంది సింగరేణి కాలరీస్ దక్షిణ భారతదేశంలో. కేంద్ర ప్రభుత్వం 49%, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 51% వాటా దామాషా పద్ధతిలో ఉమ్మడి యాజమాన్యంలో నిర్వహిస్తున్న సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్కి చెందిన బొగ్గును ఎగుమతి చేయడం ద్వారా ప్రభుత్వానికి పెద్ద మొత్తంలో ఆదాయం సమకూరుతుంది. సింగరేణి సంస్థలో పనిచేస్తున్న కార్మికులు ఎన్నో ఘనతలు సాధించిన సింగరేణి సంస్థలు ఇంకా అనేక సమస్యలు ఉన్నాయని, ఆధునిక సమాజంలో ప్రజలకు అందాల్సిన అనేక సౌకర్యాలు బొగ్గు గని కార్మికులు అందడం లేదని కార్మికులు కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం నుంచి కొత్త చట్టాలు తెచ్చి ప్రైవేటీకరణ చేస్తే ఈ సంస్థ భవిష్యత్తుకు, కార్మికుల జీవనోపాధికి తీవ్ర నష్టం జరుగుతుందని కార్మికులు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. కొత్త గనుల తవ్వకం చేపట్టి మరింత మంది కార్మికుల నియామకం చేపట్టాలని కూడా కోరుతున్నారు అన్నమాట. అది సింగరేణి కార్మికుల బొగ్గు గని కార్మికుల గురించి.
ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. అందుకని ఉత్పత్తి పెంచి మనం Idf ఏర్పడడం ద్వారా వీళ్ళందరికీ సంక్షేమాన్ని బాగా అందించారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.